రెండవ భద్రాద్రిగా పిలువబడే యాలాల జుంటుపల్లి రామస్వామి దేవాలయ జాతర ముగింపైన సందర్భంగా హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీరామనవమిని పురస్కరించుకుని మూడు రోజుల పాటు దేవాలయంలో జాతర ఉత్సవాలు ఘనంగా జరిగాయి. జాతరకు వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులు స్వామి హుండీలో కానుకలు సమర్పించుకున్నారు. మంగళవారం దేవాలయ చైర్మన్ శ్యామ్ సుందర్రావు, ఈవో నరేందర్ సమక్షంలో దేవాదాయ శాఖ మేనేజర్ రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో హుండీని లెక్కింపును కొనసాగించారు. ఈ లెక్కింపు అలాగే మూడు రోజుల పాటు దేవాలయానికి పది లక్షల డెబ్బై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు వచ్చినట్లు చైర్మన్ శ్యామ్ సుందర్రావు, ఈవో నరేందర్లు తెలిపారు. గతంలో కంటే ఈసారి ఆదాయం ఎక్కువ వచ్చిందని తెలిపారు. అదేవిధంగా జాతర ఉత్సవాలకు సహకరించిన సభ్యులకు, గ్రామస్తులకు, మీడియాకు, భక్తులకు ధన్యవాదాలు తెలిపారు.
చేసాము. సో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా వచ్చింది. సో గత సంవత్సరం వచ్చింది పది లక్షల పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు. ఈ సంవత్సరము మూడు లక్షల ముప్పై వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయలు, అంటే అరవై ఎనిమిది వేల
మొత్తం మూడు లక్షల మూడు లక్షల ముప్పై వేల నాలుగు వందల డెబ్బై.
మూడు మూడు లక్ష మూడు లక్షల ముప్పై వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయలు ఈ సంవత్సరం గల్లా నుంచి వచ్చింది. సో మిగతా వివరాలు రాజేంద్ర రెడ్డి గారు, ఈవో గారు చెప్తారు.
నా పేరు రాజేంద్ర రెడ్డి. నేను ఇక్కడ టెంపుల్ మేనేజర్గా వచ్చాను, ఇక్కడ ఇన్ఛార్జ్ మేనేజర్గా. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం జాతర బ్రహ్మాండంగా అయింది. కార్యకర్తలే కానీ, ఎమ్మెల్యే గారు కానీ, మహేందర్ రెడ్డి గారు కానీ, రోహిత్ రెడ్డి గారు కానీ అందరూ దర్శనం చేసుకోవడం జరిగింది. భక్తులు కూడా అధిక సంఖ్యలో వచ్చి ప్రోగ్రామ్ని మంచిగా ప్రోగ్రాం కూడా బ్రహ్మాండంగా చేశారు వాళ్ళు కూడా. మొత్తం టోటల్ బ్రహ్మ బ్రహ్మోత్సవాలు ఐదు రోజులు మాత్రం వచ్చిన ఇన్కమ్ మొత్తం టోటల్ పది లక్షల పదమూడు వేల ఎనిమిది వందల అరవై ఆరు రూపాయలు. గత సంవత్సరం కంటే మూడు లక్షల ముప్పై వేల నాలుగు వందల డెబ్బై మూడు రూపాయలు అధికంగా వచ్చింది. ఇక్కడ అందరు కూడా పోలీసు పోలీసే కానీ ఎవరే కానీ అందరు కూడా మంచి కోఆపరేషన్ ఇచ్చినందుకు వాళ్ళు కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. కోడలు పదకొండు వచ్చాయి, ఇంకా అరెస్ట్ కాలేదు. అది అయినాక టోటల్గా చెప్తామండి.
ఈ యొక్క ఆదాయాన్ని బట్టి మనకు కనిపిస్తుంది కాబట్టి గత సంవత్సరం కంటే కూడా ఈ యొక్క ఆదాయము చాలా మెరుగ్గానే వచ్చింది కాబట్టి భక్తులు పరిపూర్ణంగా శ్రీ సీతారామ స్వామి అనుగ్రహం పొందాలని కోరుచు ఈ యొక్క ఆలయంలో కూడా కొన్ని నిర్మాణాలు మిగిలి ఉన్నాయి. భక్తులు ముందుకు వచ్చేసి ఆలయ ధర్మకర్త మండలి కానీ ఎండోమెంట్ ఆఫీసర్ కానీ కలిసి ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యార్థం నిర్మాణం చేయాలని చెప్పేసి ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. వారికి పరిపూర్ణంగా శ్రీ సీతారామ స్వామి అనుగ్రహం ఉండాలని చెప్పి కోరుతున్నాము. జై శ్రీరామ్.
షెడ్ కూడా ఈ సంవత్సరము ఇంకొక కొత్త దాతలు శ్రీ పర్తాని హెచ్వి పర్తాని గారు ఇరవై ఐదు లక్షలు సుమారు ఇరవై ఐదు లక్షలతో ఖర్చు పెట్టి షెడ్ వేసినందుకు కూడా భక్తులు చాలా ఆనందంతో ఆ యొక్క కళ్యాణాన్ని తిలకరించినారు. ఇటువంటి అవకాశాలు ఇంకా భక్తులు ముందుకు రావాలి, మా దేవాలయాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.